Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మనకి పాలిటెక్నిక్ కౌన్సిలింగ్ చాలామంది ఎదురు చూస్తున్నారండి పాలిటెక్నిక్ కౌన్సిలింగ్ గురించి. అయితే ఈ పాలిటెక్నిక్ కౌన్సిలింగ్ మనకి నిన్నటి నుంచి జరగాల్సింది ఎందుకు జరగలేదు, అలాగే కౌన్సిలింగ్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది, కావాల్సిన డాక్యుమెంట్స్ అన్నవి నేను ఆల్రెడీ చెప్పాను మాట అండి. దానికన్నా ముందుగానన్నా 10th class అయిపోయిన ప్రతి స్టూడెంట్ కూడా, అది స్టేట్ గవర్నమెంట్ కానివ్వండి, సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ పిల్లలు కానివ్వండి, స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ పిల్లలు కానివ్వండి, అలాగే రేషన్ కార్డు ఉన్న పిల్లలు కానివ్వండి, ప్రతి ఒక్కరికి కూడా 15 ఇయర్స్ దాటిన వెంటనే చేయించాల్సి మీరు ఉంటుందన్నమాట అండి. ఎందుకంటే కౌన్సిలింగ్కి మనం వెళ్ళేటప్పుడు ఇవన్నీ కూడా అప్డేట్లో ఉండాలి. అయితే అసలు ఎందుకు పాలిటెక్నిక్ కౌన్సిలింగ్ అన్నది మనకి పోస్ట్పోన్ అయింది, ఈరోజు మనం డీటెయిల్గా తెలుసుకుందామండి. అలాగే ప్రతి 10th class అయిన స్టూడెంట్కి చేయించవలసింది, పక్కా చేయించవలసింది ఏమిటి? సో మరి ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel, Meeseva madam channel. ఒక లైక్ ఇచ్చారనుకోండి, ఇంకా చాలా విషయాలు మీ ముందు తీసుకొస్తాను అనమాట. మాలాంటి వాళ్ళకి కాస్త సపోర్ట్ చేయండి. అయితే పాలిటెక్నిక్ మనకి ఎంట్రన్స్ అయిపోయింది, ర్యాంక్ కార్డ్స్ వచ్చేసాయి, అన్నీ రెడీగా ఉన్నాయి. అలాగే నిన్నటి నుంచి స్టార్ట్ అవ్వాల్సిన మనకి కౌన్సిలింగ్ ఎందుకు స్టార్ట్ అవ్వలేదు అంటే కనుక, మనకి కాలేజెస్లో అంటే కొన్ని కాలేజెస్లో ఎక్కువ మంది ఉపాధ్యాయులు ఉండడము, కొన్ని కాలేజెస్లో అసలు ఉపాధ్యాయుల సంఖ్య తక్కువగా ఉండడం, ఉన్నదానికన్నా తక్కువగా ఉండడం, అలా ఉండడం వల్ల మన గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ముందు కౌన్సిలింగ్కి ముందు వీటన్నిటిని కూడా అడ్జస్ట్మెంట్లు చేస్తున్నారన్నమాట అండి. ఎక్కువగా ఉన్న ఉపాధ్యాయుల్ని తక్కువగా ఉన్న విద్యా సంస్థలకి మనకేంటంటే ట్రాన్స్ఫర్ చేస్తున్నారు అనమాట అండి. ఈ ట్రాన్స్ఫర్ ప్రక్రియ ఇవన్నీ కంప్లీట్ అవ్వడానికి ఒక 1 వీక్ నుంచి 10 డేస్ వరకు మనకి టైం అయితే పడుతుందన్నమాట అండి. సో అందుకే మనకి కౌన్సిలింగ్ అన్నది మనకి పోస్ట్పోన్ అయిందన్నమాట అండి. ముందు అదంతా కూడా సక్రమంగా పని అయిపోతే, అంటే విద్యా సంస్థల్లోని ఎక్కువ మంది ఉన్న ఉపాధ్యాయుల్ని తక్కువ మంది ఉన్న ఉపాధ్యాయులకి అంటే షిఫ్ట్ చేస్తున్నారన్నమాట అండి మనకి. సో ఇది అవ్వటానికి మనకి ఎగ్జాక్ట్లీ ఒక 1 వీక్ అయితే పడుతుందన్నమాట. సో మనకి కౌన్సిలింగ్ అయితే కనుక జూన్ 2nd week నుంచి స్టార్ట్ అవుతుంది. డేట్స్ అయితే పక్కాగా ఇంకా ఏంటి పర్ఫెక్ట్గా ఇవ్వలేదండి పలానా డేటు అని చెప్పి, కానీ డేట్స్ అయితే కనుక మనకి 2-3 రోజుల్లో వస్తాయి. ఇప్పుడు మనకి ప్రతి 10th class అయిన ప్రతి స్టూడెంట్కు కూడా చేయించవలసింది ఆధార్ బయోమెట్రిక్. ఎందుకంటే మనకి ఆధార్ అన్నది పుట్టిన వెంటనే చేయిస్తారు, తర్వాత 5 ఇయర్స్ తర్వాత మనం బయోమెట్రిక్ చేయిస్తామన్నమాట. 5 సంవత్సరాల తర్వాత చేయించిన తర్వాత మనకి బయోమెట్రిక్ అవసరం ఇంకెక్కడా రాదన్నమాట. మళ్ళీ ఎప్పుడు వస్తుందంటే కనుక 15 ఏళ్ళు దాటిన తర్వాత. 10th class ఉన్న ప్రతి స్టూడెంట్కి కూడా 15 ఏళ్ళు ఉంటాయి కనుక 10th class అయిపోయిన ప్రతి స్టూడెంట్ కూడా ఆధార్ బయోమెట్రిక్ అన్నది కంపల్సరీ చేయించుకోవాలి. మీకు ఆధార్ బయోమెట్రిక్ చేయించుకోవడానికి గల మెయిన్ కారణం ఏంటంటే మీకు అక్కడ ఆధార్తోనే అంతా లింక్ అయి ఉంటుంది. సో మీ ఆధార్ నెంబర్ కొట్టగానే మీ డేటా రావాలంటే మీకు బయోమెట్రిక్ అయి ఉండాలన్నమాట. సో 15 ఏళ్ళు ప్రతి ఒక్కరికి కూడా, మీరు ఇంటర్లో జాయిన్ అయినా, పాలిటెక్నిక్లో జాయిన్ అయినా, ఎంసెట్లో జాయిన్ అయినా, ఇంక ఏ ఐటీఐలో జాయిన్ అయినా, ఎందులో జాయిన్ అయినా సరే 15 ఏళ్ళు దాటిన తర్వాత ప్రతి స్టూడెంట్ కూడా ఆధార్ బయోమెట్రిక్ చేసుకోవాలన్నమాట. అది చేసుకొని రెడీగా ఉంచుకోండి. మీకు ఎలాగ టైం ఉంది కనుక అంటే మనం ఆధార్ బయోమెట్రిక్ చేయించుకున్న వారం రోజులు టైం పడుతుందన్నమాట అండి మనది. మీకు ఎలా తెలుస్తుందంటే కనుక మీ ఫోటో చేంజ్ అవ్వాలన్నమాట, మీ బయోమెట్రిక్ అయిందా లేదా అన్నదన్నమాట. సో 15 ఏళ్ళు నిండిన ప్రతి ఒక్కరూ చేయించుకోవాల్సిందే. మరి దీంతో పాటు క్యాస్ట్ ఇన్కమ్ ఇప్పటి నుంచే మీరు రెడీగా పెట్టుకోండి. మీరు 2024లో ఉన్నాయి కదా, అవి సరిపోతాయా అంటే కనుక సరిపోవచ్చు, సరిపోకపోనవచ్చు అన్నమాట. సో అందుకే అవి ఉన్నాయి కనుక సపోర్టింగ్గా ఇవి కూడా పెట్టుకొని మీరు రెడీగా ఉంచుకుంటే అప్పటికి అవి సరిపోవు అని అన్నారనుకోండి, అప్పుడు మీరు ఇవి కూడా మీరు ఇవ్వచ్చు అన్నమాట. ఈ రిసీప్ట్స్ ఇచ్చి టైం అడగొచ్చు అన్నమాట. సో అసలు లేని వాళ్ళైతే కనుక కంపల్సరీ మీరు క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్ రెండు కూడా అప్లై చేసుకోవాలన్నమాట అండి. అలాగే ఓసీ వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈడబ్ల్యూఎస్ కూడా అప్లై చేసుకోండి. ఎందుకంటే ఓసీ వాళ్ళకి ఈడబ్ల్యూఎస్ అన్నది ఒక 10% అన్నిట్లో కూడా కోటా అన్నది, రాయితీ అన్నది రాయితీ అన్నది వస్తుందన్నమాట. సో అందుకే ఓసీకి ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈడబ్ల్యూఎస్ కూడా చేయించుకోండి. అలాగే అందరూ కూడా కొత్త క్యాస్ట్, కొత్త ఇన్కమ్ చేయించుకొని రెడీగా పెట్టుకొని కౌన్సిలింగ్ డేట్స్కి రాగానే మీకు వచ్చిన డేట్కి అక్కడికి వెళ్ళాల్సి ఉంటుందన్నమాట అండి. సో మీరు వెళ్ళేటప్పటికి ఇవన్నీ కూడా రెడీ చేసుకోండి. 2 పాస్పోర్ట్ సైజ్ Photos, మీరు డిప్లొమాకి అంటే పాలిటెక్నిక్ అప్లై చేసిన application, hall ticket, rank card, అలాగే 10th class mark list, 10th class TC, 1 to 10th వరకు స్టడీ, అలాగే caste, income, Aadhaar card, ration card, ఇవన్నీ కూడా రెడీ చేసుకొని ఉంచుకొని మీరు కౌన్సిలింగ్ డేట్స్ స్టార్ట్ అవగానే మీ డేట్ ఏదో చూసుకొని ఆ డేట్కి మీరు కౌన్సిలింగ్కి వెళ్ళాల్సి ఉంటుంది అన్నమాట. ఆ తర్వాత ఫీజు పేమెంట్ అంటే మొదటగా అయితే కనుక ఫీజు పేమెంట్ కట్టిన తర్వాత అప్పుడు కౌన్సిలింగ్కి వెళ్ళాలి. కౌన్సిలింగ్కి వెళ్ళిన తర్వాత మీరు ఏ మొబైల్ నెంబర్ ఇస్తారో ఆ మొబైల్ నెంబర్కి ఐడి పాస్వర్డ్ అన్నది మీకు వస్తుంది. ఆ ఐడి పాస్వర్డ్ ద్వారా మళ్ళీ వచ్చి మీరు లాగిన్ అయ్యి వెబ్ కౌన్సిలింగ్ పెట్టుకోవాలి. వెబ్ కౌన్సిలింగ్ పెట్టుకోవాలంటే కాలేజెస్ని మీరు ఇక ఏ కాలేజీలో ఏ గ్రూప్కి మీరు ఎలిజిబుల్ అవుతారో అవన్నీ ముందుగా ఇప్పటి నుంచే వర్క్ అంటే రాసుకొని పెట్టుకోండి. అప్పటికప్పుడు కంగారు పడి ఏదో పెట్టేసామని పెట్టుకోండి. ఫస్ట్ ఇప్పటి నుంచి కూడా వర్కౌట్ చేసుకోండి. మీరు ఏ కాలేజీలో జాయిన్ అవుతున్నారో ఆ కాలేజీలో ఏ సబ్జెక్ట్ బాగుంది, ఏ గ్రూప్ బాగుంది, మీకు ఏ గ్రూప్లో ఇంట్రెస్ట్ ఉంది, మీ ఇంట్రెస్ట్ ఉన్న గ్రూపు ఏ కాలేజీలో ఉంది, ఇవన్నీ కూడా జాగ్రత్తగా చూసుకోండి. ఫస్ట్ గవర్నమెంట్ కాలేజీలు అన్నీ చూసుకోండి, ఆ తర్వాత ప్రైవేట్ కాలేజెస్కి వెళ్ళండి. సో మరి ఈ వీడియోని మన పాలిటెక్నిక్ స్టూడెంట్స్ అందరికీ కూడా సెండ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరికీ పంపించడం మర్చిపోకండి, ఎందుకంటే చాలా అవసరం కదండి. సో మరి మాలాంటి వాళ్ళకి కాస్త సపోర్ట్ చేయండి, ఎంకరేజ్. మీరు ఇచ్చే లైక్ వలన మాకు కొంత ఎంకరేజ్ దొరుకుతుంది అన్నమాట.